ఒకటో తరగతి తెలుగు వాచకం తెలుగుతోట1 పేజీ నెంబర్ 82లో శుభాదాయిని అనేటువంటి పాఠంలో గేయం ఇవ్వడం జరిగింది. పేజీ నెంబర్ 83లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, గేయంలోని వాక్యాలలో భ, ళ, ష, క్ష అక్షరాలకు 0 లేదా వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. శుభాదాయిని అనే ఈ పాఠంలో మనం నేర్చుకోవాల్సినటువంటి అక్షరాలు ఏమిటి? పా, పాని కొంచెం ఒత్తు పలకాలి. ఫ, భ, స, స. ఈ రెండింటిని ఒకే విధంగా పలుకుతాం. స, స. దీన్ని సే అనకండి. ఇది పైన అకారం ఉంది కానీ యకారం లేదు కాబట్టి దీన్ని మనం స అనే చదవాలి. ఈ రెండింటిని మనం సా అనే చదువుతాం, గుర్తుపెట్టుకోండి. దీన్ని సే అనకండి. అలాగే ష, హ, ళ, ల, ళ, క్ష, క్ష. ఈ అక్షరాల్ని ఈ పాఠంలో మనం నేర్చుకోవాలి. గేయంలోని వాక్యాలలో భ, ళ, ష, క్ష అనే అక్షరాలను గుర్తించి మనం వృత్తం చుట్టాలి. గేయంలోని వాక్యాలను చదువుదాం. సిరులనిచ్చే కన్న తల్లి, సిరులనిచ్చే కన్న తల్లి, శుభము గూర్చే కల్పవల్లి. శుభము అనే పదంలో భ అనేది వచ్చింది, దాన్ని గుర్తించాలి, వృత్తం చుట్టాలి. భ. ఎల్లవేళలా నీదు కృప వెదజల్లి బ్రోవవే పాలవెల్లి. ఎల్లవేళలా అనే పదంలో ళ అనేటువంటి అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి మనం వృత్తం చుట్టాలి. ళ. సిరులనిచ్చే కన్నతల్లి, శుభము గూర్చే కల్పవల్లి, ఎళ్లవేళలా నీదు కృప వెదజల్లి బ్రోవవే పాలవెల్లి. పౌరుషముతో తెలుగు వీరుల, పౌరుషముతో అనే పదంలో ష అనేటువంటి అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. తీర్చిదిద్దిన తల్లివమ్మ, మోక్ష పదమిల చూపవే, మోక్ష పదమిల చూపవే. మోక్ష అనే పదంలో క్ష అనేటువంటి అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. ఈ నాలుగు అక్షరాలని మనల్ని గుర్తించమని అడగడం జరిగింది. ఆ నాలుగు అక్షరాలని గుర్తించాం. వనజాక్షి మా అమ్మరో, వనజాక్షి అని వచ్చింది. ఈ క్షి అనేది మళ్ళీ క్షా గుణింతంలో వచ్చేటువంటి ఒక అక్షరం, అంటే క్షాకి కర్మిస్తే క్షి అవుతుందన్నమాట.
దీని గురించి మనం గుణింతాలు నేర్చుకున్నప్పుడు చెప్పుకుందాం. దీన్ని గుర్తించవలసిన పని లేదు, గుర్తించినా నష్టం లేదు. పౌరుషముతో తెలుగు వీరుల తీర్చిదిద్దిన తల్లివమ్మ, మోక్షపదమిల చూపవే వనజాక్షి మా అమ్మరో. ఇది గేయం. ఈ గేయంలో మనం భ, ళ, ష, క్ష అక్షరాలని గుర్తించాం, వాటికి వృత్తం చుట్టాం. మీరు కూడా ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఈ అక్షరాలని గేయంలో గుర్తించండి. పేజీ నెంబర్ 83లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇచ్చారు చూడండి. కింది బొమ్మలు చూడండి. కింది ఇచ్చినటువంటి బొమ్మల్ని చూడాలి. వాక్యాలలో ఫ, క్ష అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఫ ఒత్తు ఫ, క్ష, ఫ, క్ష ఈ అక్షరాలను గుర్తించి మనం వృత్తం చుట్టాలి. బొమ్మలను చూసి వాక్యాలు చదువుదాం. ఇది సీతాఫలం. దీని పేరు సీతాఫలం. సీతాఫలం తీయనా, ఫుల్ స్టాప్. సీతాఫలం ఏ విధంగా ఉంటుంది? తీయగా ఉంటుంది, దాని అర్థం అది. సీతాఫలం తీయనా. సీతాఫలం అనేటువంటి ఈ పదంలో ఫ అనేటువంటి అక్షరం వచ్చింది చూడండి. పాకి ఒత్తిస్తే ఫ, పాని కొంచెం ఒత్తి పలకాలి, ఫ. సీతాఫలం తీయనా. ఈ బొమ్మను చూడండి. నక్క ద్రాక్ష ఫలాన్ని అందుకోవడానికి ప్రయత్నం చేస్తుందన్నమాట. కింద వాక్యం ఇవ్వడం జరిగింది, ఆ వాక్యం చదువుదాం. అందని ద్రాక్ష పుల్లన, ఫుల్ స్టాప్. అందని ద్రాక్ష పుల్లన. ఈ నక్క ద్రాక్ష పళ్ళ కోసం ప్రయత్నం చేసింది. అయితే అవి అందనప్పుడు ఏమనుకుంటుందంటే అందని ద్రాక్ష పుల్లన అనుకుందనమాట. అందని ద్రాక్ష పుల్లన. ద్రాక్ష అనేటువంటి వాక్యంలో క్ష అనేటువంటి అక్షరం వచ్చింది. క్ష. ద్రాక్ష అనే పదంలో క్ష అనేటువంటి అక్షరం ఇది. దాన్ని గుర్తించాలి, వృత్తం చుట్టాలి. అలాగే ఇక్కడ సీతాఫలంలో ఫ అని కూడా గుర్తించి వృత్తం చుట్టాలి. ఈ కృత్యంలో మనం ఫ, క్ష అనేటువంటి అక్షరాలు ఉన్నటువంటి పదాలు ఉన్నటువంటి వాక్యాలను చదివాం. ఆ పదాలలో ఈ రెండు అక్షరాలని గుర్తించాం. మీరు కూడా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఈ బొమ్మలను చూసి క్రింద వాక్యాలను చదివి ఆ పదాలలో అడిగినటువంటి అక్షరాలను గుర్తించి వృత్తం చుట్టండి. 84వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చిత్రం చూడండి. చిత్రం కింది పదంలోని సా, ష, ళ అక్షరాలకు వృత్తం చుట్టండి, వర్ణమాలలో కూడా గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. కింద బొమ్మలు చూద్దాం. ఇది కలసం, దీని పేరు కలసం. క, ల, స పక్కనే పూర్ణాంకం. సం కలసం. సా చెప్పున్నాం కదా, దీన్ని సే అనకండి, ఇది సా.
దీన్ని చదువుతాం కదా, అదేవిధంగా దీన్ని చదవాలి. ఉపయోగించే సందర్భం వచ్చినప్పుడు మాత్రం మారుతూ ఉంటుందన్నమాట, అది గమనించాలి. కలసం అనే ఈ పదంలో స అనేటువంటి అక్షరాన్ని మనం గుర్తించి వృత్తం చుట్టాలి. ఇది మేక, దీన్ని మనం మేషం అని కూడా అంటాం. చూడండి కింద ఇచ్చారు పదం మే ష, పక్కనే పూర్ణాంకం షం, మేషం. మేషం అనే ఈ పదంలో ష అనేటువంటి అక్షరం ఇది, దీన్ని గుర్తించి మనం వృత్తం చుట్టాలి. ఇది తాళం, తాళం కప్ప. తాళం అనే పదం కింద ఇచ్చారు చూడండి, తా ళ పక్కనే పూర్ణాంకం ళం, తాళం. ళ అనే అక్షరం గుర్తించి మనం వృత్తం చుట్టాలి. ఈ కృత్యంలో మనం స అనేటువంటి అక్షరాన్ని గుర్తించాం, ష అనేటువంటి అక్షరాన్ని గుర్తించాం, ళ అనేటువంటి అక్షరాన్ని కూడా గుర్తించాం. ఈ మూడు అక్షరాల్ని ఇప్పుడు మనం వర్ణమాలలో గుర్తించాలి. ఇది వర్ణమాల. వర్ణమాలలో అచ్చులు, హల్లులు, హల్లుల్లో మహాప్రాణాక్షరాలు ఉంటాయి, ఉభయాక్షరాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మనం కలసం అనేటువంటి పదంలోని స అనేటువంటి అక్షరాన్ని, మేషం అనే పదంలోని ష అనేటువంటి అక్షరాన్ని, తాళం అనే పదంలోని ళ అనే అక్షరాన్ని, ఈ మూడింటిని కూడా ఇచ్చినటువంటి వర్ణమాలలో గుర్తించాలి. ఈ మూడు చివరి వరుసలో ఉన్నాయి చూడండి, వర్ణమాలలోని చివరి వరుసలో ఉన్నాయి. స, ష, పక్కనే ష, ళ. ఈ విధంగా వర్ణమాల చార్ట్లో మనల్ని అడిగినటువంటి అక్షరాలను గుర్తించగలగాలి మనం. ఈ కృత్యంలో మనం స, ష, ళ అక్షరాల గురించి తెలుసుకున్నాం, వాటిని వర్ణమాలలో గుర్తించాం. మీరు కూడా ఈ విధంగా వర్ణమాల చార్ట్లో స, ష, ళ అక్షరాల్ని గుర్తించండి. 84 పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలో అక్షరాలు చదవండి, కింద ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలను చదవాలి. అలాగే మీకు వీటి కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు రాయాలి. మొదట గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలను చదువుదాం. ఒకటవ అక్షరం ఫ, ఫ. రెండవ అక్షరం లా, రాయడం కూడా నేర్చుకోవాలి. మూడవ అక్షరం భ. నాలుగవ అక్షరం పూర్ణాంకం లేదా పూర్ణానుస్వారము లేదా సున్నా. ఐదవ అక్షరం స. ఆరవ అక్షరం హ, హ. ఏడవ అక్షరం ళ.
ఎనిమిదవ అక్షరం క్ష. అక్షరం అనే పదంలో క్ష అనే అక్షరం. ఇవి ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలు. వీటిని చదివాం, పక్కనే రాసాం. ఇప్పుడు మనం ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి లేదా రాయాలి. ఒకటవ అక్షరం ఏమిటి? ఒకటవ అక్షరం ఏంటి చూడండి. ఒకటవ అక్షరం ఫ. ఇది ప, ఒత్తిస్తే ఫ. మూడవ అక్షరం ఏమిటి? మూడవ అక్షరం భ. బ. పైన ఆకారం ఇచ్చి కింద ఒత్తిస్తే భ అవుతుందన్నమాట. ఒత్తు భ. ఎనిమిదవ అక్షరం ఏమిటి? ఎనిమిదవ అక్షరం క్ష. 1, 2, 4వ అక్షరాలు కలిపి చదవండి. 1, 2, 4 అక్షరాలు కలిపి చదవాలి. ఒకటవ అక్షరం ప, రెండవ అక్షరం ల, ఫల. నాలుగవ అక్షరం పూర్ణాంకం, పూర్ణానుస్వారము 0. 1, 2, 4 అక్షరాలు కలిపి చదివితే ఫలం అంటే పండు అని అర్థం. ఫలం అనే పదం వచ్చింది మనకి. 2, 8 అక్షరాలు కలిపి చదవండి. రెండవ అక్షరం లా, ఎనిమిదవ అక్షరం క్ష, లక్ష. 2, 8 అక్షరాలు కలిపి చదివితే వచ్చిన పదం లక్ష. ఈ విధంగా ఇచ్చిన గళ్ళలోని అక్షరాల్ని గుర్తించి చదవాలి. పక్కనే ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి లేదా రాయాలి. మీరు కూడా ఈ విధంగా చేయండి. 84వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గళ్ళలో ఫ, భ, స, ష, హ, ళ, క్ష అక్షరాలను గుర్తించండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు వేయండి అని ఇవ్వడం జరిగింది. మీరు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు వేయండి. నేను ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క రంగుతో గుర్తిస్తూ ఉంటాను. మొదట ఫ అనేటువంటి అక్షరాన్ని గుర్తిద్దాం. ఫ మొదటి వరుసలో ఈ చివరం చూడండి, ఫ 2 సార్లు వచ్చింది మొదటి వరుసలో ఫ అనేటువంటి అక్షరం ఫ. రెండో వరుసలో ఫ అనేటువంటి అక్షరం లేదు అసలు. మూడో వరుసలో కూడా లేదు. నాలుగో వరుసలో మొదటి అక్షరం ఫ, చివరి వరుసలో ఫ అనేటువంటి అక్షరమే లేదు. ఫ అనేటువంటి అక్షరం ఎన్నిసార్లు వచ్చింది? 1, 2, 3 సార్లు వచ్చింది. తర్వాత భ అనేటువంటి అక్షరాన్ని గుర్తిద్దాం.
భ ఇక్కడ ఉంది మొదటి వరుసలో. రెండో వరుసలో భ అనే అక్షరం లేదు. మూడో వరుసలో ఈ చివరి అక్షరం, దాన్ని గుర్తించాలి. ఈ వరుసలో భ అనేటువంటి అక్షరం లేదు. చివరి వరుసలో భ అనే అక్షరం ఇక్కడ ఉంది. భ భ అనే అక్షరం ఎన్నిసార్లు వచ్చింది? 1, 2, 3, 3 సార్లు వచ్చింది. తర్వాత సా అనేటువంటి అక్షరం మొదటి వరుసలో సా అనే అక్షరం లేదు. రెండో వరుసలో మొదటిది సా, సా. మూడో వరుసలో సా అనేటువంటి అక్షరం లేదు. నాలుగో వరుసలో కూడా లేదు. చివరి వరుసలో సా అనే అక్షరం ఇక్కడ ఉంది. సా అనే అక్షరం 2 సార్లు వచ్చింది మనకి. దాన్ని ఇక్కడ రాద్దాం. ఎన్నిసార్లు వచ్చింది అనేది గుర్తిస్తున్నాం అంతే మనం. తర్వాత షా అనే అక్షరం తీసుకుందాం. మొదటి వరుసలో షా అనే అక్షరం ఇక్కడ ఉంది. రెండో వరుసలో లేదు. మూడో వరుసలో కూడా లేదు షా అనే అక్షరం. నాలుగో వరుసలో కూడా లేదు. చివరి వరుసలో 2 సార్లు ఉంది చూడండి, షా షా. షా అనే అక్షరం ఎన్నిసార్లు వచ్చింది? 1, 2, 3, 3 సార్లు వచ్చింది. దాన్ని గుర్తించాం, వృత్తం చుట్టాం. తర్వాత హ అనే అక్షరం తీసుకుందాం. మొదటి వరుసలో హ అనే అక్షరం లేదు. రెండో వరుసలో చివరి అక్షరం హ. మూడో వరుసలో మొదటి అక్షరం హ. నాలుగో వరుసలో హ అనేది ఉందా? లేదు. చివరి వరుసలో కూడా లేదు హ అనే అక్షరం. హ అనే అక్షరం ఎన్నిసార్లు వచ్చింది? 1, 2, 2 సార్లు ఇవ్వడం జరిగింది. 2 సార్లు గుర్తించాం, వృత్తం చుట్టాం. తర్వాత ళ అనే అక్షరం తీసుకుందాం. మొదటి వరుసలో ళ అనే అక్షరం ఇక్కడ ఉంది. రెండో వరుసలో లేదు. మూడో వరుసలో కూడా లేదు. నాలుగో వరుసలో చివరి నుంచి చూడండి ళ. చివరి వరుసలో నాలుగో అక్షరం ళ. ళ అనే అక్షరం ఎన్నిసార్లు వచ్చింది? ళ అనే అక్షరం ఎన్నిసార్లు వచ్చింది? 1, 2, 3, 3 సార్లు వచ్చింది ళ అనే అక్షరం. చివరిది క్ష. మొదటి వరుసలో లేదు, రెండో వరుసలో కూడా లేదు, మూడో వరుసలో నాలుగో అక్షరం క్ష. నాలుగో వరుసలో మూడవ అక్షరం క్ష. క్ష అనే అక్షరం 2 సార్లు వచ్చింది కాబట్టి 2 రాద్దాం.
ఈ విధంగా ఇచ్చినటువంటి గళ్ళలో అడిగినటువంటి అక్షరాలని గుర్తించాలి. ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క రంగుతో గుర్తించడం జరిగింది. మీరు వీలైతే రంగులు వేయండి. ఈ విధంగా ఈ కృత్యాన్ని చేయండి. 84వ పేజీలో చదవండి అనే సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది పదాలను చదవండి. కింద ఇచ్చినటువంటి పదాలను చదవాలి. ఫ, భ, స, ష, హ, ళ అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. పదాలను చదువుతూ ఆ పదాలలో అడిగినటువంటి అక్షరాలు వచ్చినప్పుడు ఆ అక్షరాన్ని గుర్తించి వృత్తం చుడదాం. మొదటిది ఫలం, ఫ లం ఫలం. ఫ అనే అక్షరం వచ్చింది కదా, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. సభ, స భ సభ. ఇందులో భ అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. కళ, క ళ కళ. ఇందులో ళ అనే అక్షరాన్ని గుర్తించాలి. సరం, స రం సరం. ఇందులో స అనే అక్షరం ఉంది, దాన్ని గుర్తించాలి. ఉష, ఉ ష ఉష. ఇందులో ష అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. లక్ష, ల క్ష లక్ష. ఇందులో క్ష అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. పలకం, ప ల క పక్కనే పూర్ణాంకం. పలకం, ప అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. భజన, భ జ న భజన. ఇందులో భ అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. సరళ, స ర ళ సరళ. సరళ అనే ఈ పదంలో ళ అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. శంఖం, స సం ఖ ఒత్తు ఖ పక్కనే పూర్ణాంకం. స అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. మనల్ని ఖ అడగలేదు కదా పైన, దాన్ని అలా వదిలేద్దాం. తర్వాత ఔషధం, ఔ ష ధ ధ పక్కనే పూర్ణాంకం. ఔషధం. ఇందులో ఔషధం అనే ఈ పదంలో ష అనేది వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. అక్షరం, ఆ క్ష అక్ష రం అక్షరం. ఈ పదంలో క్ష అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. హలం, హ ఇది ఏ, ఇలా రాస్తే వా, ఇలా రాస్తే హ, హ లా పక్కనే పూర్ణాంకం. హలం.
ఇందులో హ అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. భయం, భ యా పూర్ణాంకం. భయం. భయం అని ఈ పదంలో భ అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. గళం, గ ళ గళ పక్కనే పూర్ణాంకం. గళం, ళ అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుడదాం. శకటం, స క టం శకటం. స అనే అక్షరం ఉంది ఈ పదంలో, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. తళతళ, త ళ త ళ తళ తళ తళతళ. ఇందులో ళ అనే అక్షరం రెండుసార్లు వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. చివరిది తక్షణం, త క్ష తక్ష ణ పక్కనే పూర్ణాంకం. తక్షణం. తక్షణం అని ఈ పదంలో క్ష అనే అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. ఈ విధంగా కింద ఇచ్చినటువంటి పదాలను చదవాలి. ఆ పదాలలో ఫ భ స ష హ ళ అక్షరాలను గుర్తించి వృత్తం చుట్టాలి. మీరు కూడా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఈ విధంగా వృత్తాలు చుట్టండి, గుర్తించండి అక్షరాలని. 85వ పేజీలో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది. కింది అక్షరాలు కలుపుతూ పదాలు రాయండి. కింది ఇచ్చినటువంటి అక్షరాలను కలుపుతూ పదాలు రాయాలి. ఇచ్చిన అక్షరాలు చదువుదాం. గ, ద, ళం, ల, ర, క్ష అని ఇచ్చారు. ఈ అక్షరాలను కలుపుతూ పదాలు రాయాలి. ఎలా? గ ళం గళం, గ ళం గళం, ద ళం దళం, ద ళ పక్కనే పూర్ణాంకం, గళం దళం. ల క్ష లక్ష, క్ష లక్ష ఇది ఒక సంఖ్య. ర క్ష రక్ష, ర క్ష రక్ష, లక్ష రక్ష. ఈ విధంగా అక్షరాలను కలుపుతూ పదాలు రాయాలి. పేజీ నెంబర్ 85లో రాయండి అనేటువంటి సామర్థ్యంలోనే ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. గీతల్లో చుక్కలు ఇవ్వడం జరిగింది. ఆ చుక్కలను కలుపుతూ పదాల్ని అందంగా రాయడానికి ప్రయత్నం చేయాలి. ఇచ్చిన పదాల్ని చదువుదాం. ఫలకం, ఫ ల కం ఫలకం. భరణం, భ ర ణం భరణం. హలం, హ లం హలం. ఇచ్చిన పదాలను చదివాం. ఇప్పుడు ఈ పదాలని కింద ఇచ్చినటువంటి గీతల్లో అందంగా రాయడానికి ప్రయత్నం చేద్దాం. ఫ ల క పూర్ణాంకం. ఫలకం. ఫ ల కం ఫలకం. భరణం. భ ర ణం భరణం. భ ర ణం భరణం. హలం. హ ల హలం. హ ల పూర్ణాంకం. హలం. పలకం, భరణం, హలం. ఈ విధంగా చుక్కలు కలుపుతూ గీతల్లో పదాల్ని రాయాలి. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో మీరు ఈ కృత్యాలన్నీ చేయండి.